మా ఇంట్లో పెళ్లి రోజు నేనైతే చాలా డిసప్పాయింట్ అయ్యాను. మన ఇంట్లో పెళ్ళి అంటే మనమే ఫుల్ బిజీ అయిపోతాం కదా. ఊర్లో గుడులు, గోపురాలు, శతమానం తీసుకురావడం ఇవన్నీ నా చేత చేయించారు కాబట్టి ఇంకా నేను వచ్చి కళ్యాణ మండపంలో మా మరిదిని దించి నేను ఇంకా రెడీ అయ్యి వచ్చినప్పటికీ చుట్టాలందరూ వెళ్ళిపోయారు. ఆల్మోస్ట్ 2:30 అయిపోయింది. భోజనాలు కూడా అయిపోయాయి అనమాట. ఇంకా నేను తిన్నప్పటికీ 3 అయిపోయింది. నాతో పాటు మమ్మీ కంపెనీ ఇచ్చింది. చాలా వరకు వచ్చిన రిలేటివ్స్ని ఇంకా ఫ్రెండ్స్ని ఎవరిని కలవలేదని చెప్పేసి చాలా బాధపడ్డాను. ఇంకా అక్కడికి కాసేపట్లో ఫొటోస్ అన్ని దిగాక హల్దీ అయితే స్టార్ట్ అయిపోయింది. మంగళ స్నానం, హల్దీ అంతా అయిపోయాక కాస్త అక్కడ డాన్స్లు అన్ని వేసేసి డైరెక్ట్గా ఇంటికి వచ్చేసాము. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వస్తున్నారని చెప్పి వాళ్ళకైతే ఇంట్లో అడుగు పెట్టేసి మళ్ళీ డైరెక్ట్గా స్టేజ్ దగ్గరికి పంపించేసామన్నమాట. అక్కడైతే కేక్ కటింగ్ అయ్యింది. దానికి కూడా మిస్ అయ్యాను. చాలా చాలా ఏడుపు వచ్చేసింది నాకైతేను. ఆ టైంలో నేను ఫుల్ బిజీ ఉంటుండే ఇంట్లోని, అందుకని చెప్పేసి డైరెక్ట్గా ముహూర్తానికే రెడీ అయ్యి వచ్చానమాట. అప్పటికి వీళ్ళు ఇంకా స్టేజ్ మీద లక్కీగా ఉన్నారు. నేను వచ్చాక నా చేత వీళ్ళు స్టెప్పులు వేయించారనమాట. అప్పుడు కొంచెం హ్యాపీనెస్ అయితే వచ్చింది. తర్వాత అయితే డైరెక్ట్గా ముహూర్తం స్టార్ట్ అయిపోయింది. పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని రెడీ చేసి స్టేజ్ పైకి తెచ్చేసాము. ఇంకా ఇదైతే కంప్లీట్గా చూసాను. మీకు నచ్చితే లైక్ చేసేయండి.